హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఏంటి లడ్లు చుడుతున్నారా అనుకుంటున్నారా? అవునండి, మా వారు ఒక క్వశ్చన్ అడిగారు. దసరా హాలిడేస్ పిల్లలకి మంచి మంచి హెల్తీ రెసిపీస్ చేసి పెట్టావు, టైం ఉంది కాబట్టి సరిపోయింది. ఇప్పుడు స్కూల్ రీఓపెన్ అయిన తర్వాత వాళ్ళకి ఇంకా హెల్తీగా నువ్వు ఏం చేసి పెట్టావు, ఏమైనా ముందే ప్రిపేర్ చేసావా అంటే, యాక్చువల్లీ చెప్పాలంటే లాస్ట్ టూ డేస్ ముందర ఈ క్వశ్చన్ రేస్ చేశారు. సో వెంటనే ఆలోచించకుండా నాకే నిజం అనిపించిందండి. హెల్తీ ఫుడ్స్ అనేది పిల్లలకి ఇంట్లో ఉంటేనే కాదు, వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మనం ప్రొవైడ్ చేయాలి కదా. సో అందుకని ఇలా లడ్లు అయితే తయారు చేస్తున్నానండి. ఈ లడ్లు తింటే పిల్లలకి వెయ్యి ఏనుగులంత బలం వస్తుందండి. హెయిర్, స్కిన్, అలాగే ఇమ్యూనిటీ సిస్టమ్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. సో పిల్లలకి మెమరీ పవర్ కానీ మొత్తం కూడా ఇట్లా ఈ సింగిల్ లడ్డుతో ఇవన్నీ వస్తాయా అనుకుంటున్నారా? ఖచ్చితంగా వస్తాయండి. ఇవి పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాల్సిన అవ్వాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇవి చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. సో ఈ లడ్డు ప్రిపరేషన్కి నేను తీసుకున్న పదార్థాలు ఏంటి, నేను తీసుకున్న క్వాంటిటీస్ ఎంత, ఎలా తయారు చేయాలనేది అన్నీ కూడా మీకు చూపిస్తాను. సో చూడండి, పదార్థాలు అయితే మొత్తంగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పదార్థాలే తీసుకున్నాను. సో ఐదు పదార్థాలు ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ వచ్చి అవిసె గింజలండి, flax సీడ్స్. ఈ రెసిపీకి మెయిన్ ఇదేనండి. అవిసె గింజలు అంటే మీ అందరికీ తెలిసిందే, చాలా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా లభించే సీడ్స్ అండి ఇవి. సో ఈ అవిసె గింజలు ఒక పావు కేజీ తీసుకున్నానండి నేను, మీకు చూపించడానికి ఇలా ప్యాకెట్ ఓపెన్ చేశాను. అలాగే తెల్ల నువ్వులు కూడా ఒక పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. రెండు two fifty two fifty grams ఈక్వల్గా అయితే తీసుకున్నానండి అవిసె గింజలు ఇంకా తెల్ల నువ్వులు. వీటికి వచ్చి ఒక వంద గ్రాములు బాదం పప్పు తీసుకున్నానండి, వందే వంద గ్రాములు బాదం పప్పు. తర్వాత అర కేజీ బెల్లం అండి. ఇవి రెండు అర కేజీ కాబట్టి అవిసె గింజలు తెల్ల నువ్వులు పావు కేజీ పావు కేజీ కలిపి అర కేజీ కాబట్టి ఒక అర కేజీ బెల్లం తీసుకున్నాను. మొదటగా వచ్చి అవిసె గింజల్ని తీసుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్ని చక్కగా దోరగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అలాగే తెల్ల నువ్వుల్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి, నేను ముందే చేసేసుకున్నాను. సో ఈ రెండు కూడా సపరేట్ సపరేట్గా ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. సపరేట్ సపరేట్గా డ్రై రోస్ట్ చేయాలి, అలాగే సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకొని ఇలా కలిపి ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాను, ముందుగానే తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే పొయ్యి మీద పాన్ పెట్టేసుకొని బాదం పప్పు అండి, వంద గ్రాములు బాదం పప్పు అనేది తీసుకున్నాను. అవి రెండు పావు కేజీ పావు కేజీ, ఇది వచ్చి వంద గ్రాములు. ఇవి కూడా చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. సో నేను తీసుకున్న క్వాంటిటీస్ మీకు చెప్తున్నానండి. మీరు బాదం పప్పు ఇంకొక వంద గ్రాములు కూడా పెంచుకోవచ్చు, ఇంకొక రెండు ఇంకొక వంద గ్రాములు, నేను వంద గ్రాములు తీసుకున్నాను కాబట్టి వంద గ్రాములు అని చెప్తున్నాను. ఇవి కూడా చక్కగా వేగించేసి ఇలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చేసుకొని చల్లారి పెట్టి తర్వాత మిక్సీ పట్టుకోవాలి, పొడి చేసేసుకోవాలి. ఈ లోపల మనం వచ్చి లడ్డు చుట్టడానికి కావాల్సిన మెయిన్ ప్రాసెస్ అనేది చూద్దామండి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి అర కేజీ బెల్లం అండి. ఇవి రెండు అవిసెలు నువ్వులు అర కేజీ అయినాయి కాబట్టి దానికి తగ్గట్టుగా అర కేజీ బెల్లం అనేది ఇలా దంచి తీసుకుంటున్నాను. సో చూడండి, అర కేజీ బెల్లాన్ని మనం మందపాటి కడాయిలో వేసుకోండి. పలచగా ఉండేదైతే మీకు అడుగు పట్టి మాడిపోతుంది. మందంగా ఉండే ఒక పాత్ర తీసుకుని అందులోకి అర కేజీ బెల్లం వేసి టీ గ్లాస్ నీళ్లు పోసి చక్కగా ఈ బెల్లాన్ని అంతా కూడా కరిగించాలండి. జస్ట్ కరిగిస్తే సరిపోతుంది సరిపోతుంది. ఇలా కరిగించిన దాన్ని మనం ఇప్పుడు వడబోసుకోవాలి. ఏమన్నా నలకలు, దుమ్ము ధూళి ఏమన్నా ఉన్నా కూడా బెల్లం పాకంలో మనకి వచ్చేస్తుంది. సో నేనైతే వీటిని చక్కగా వడబోసేసుకుంటున్నాను.
ఇది పిల్లలకే కాదండి, చెప్పాను కదా వెయిట్ లాస్ పెద్దవాళ్ళకి, కాస్త వయసు పైబడ్డ వాళ్ళకి ఎనర్జీ రావాలన్నా కూడా ఈ ఒక్క లడ్డు తింటే చాలండి, రోజంతా చాలా హుషారుగా యాక్టివ్గా ఉంటారు. ఆర్గన్స్ పనితీరు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. ఓ పాకం అయితే నేను వడపోసేసుకున్నాను, నలకలు వచ్చినాయి చూసారు కదా. ఇప్పుడు మనం సిద్ధం చేసి పెట్టుకున్న పాకాన్ని మళ్ళీ అదే కడాయి శుభ్రంగా కడిగి అందులోకి పోసేసి చక్కగా మరగనివ్వాలండి. ఎలా రావాలంటే మనకి లడ్డు చుట్టే అంత పాకం వస్తే సరిపోతుంది, అంటే లేత పాకం అంటారు కదా, అలా వస్తే సరిపోతుంది. మీరు ఈ పాకాన్ని రెండు వేళ్ల మధ్యన కాస్త అలా తీసుకొని మీరు టచ్ చేస్తే మీకు తీగలాగా రావాలండి, ఒక సింగిల్ తీగలాగా వస్తుంది, వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అంటారు. సో ఈ తీగలాగా వస్తే మీకు పాకం అనేది సిద్ధం అయిపోయిందండి. ఇంకా లడ్లు అనేది రెసిపీ అనేది మనకి చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టైంలో వచ్చి నేను అవిసె గింజలు, తెల్ల నువ్వులు పొడి చేసి ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నా, అందులోకి బాదం పొడి వేసుకుంటున్నాను. ఈ బాదం పొడి కూడా చక్కగా మొత్తం ఆ పౌడర్లో మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత దాన్ని మనం ఈ పాకంలోకి వేసుకోవాలి. పాకంలోకి వేసుకునే ముందు వచ్చి ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అండి, హోమ్ మేడ్ ఇలాచీ పౌడర్, అది కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని ఇప్పుడు ఇప్పుడు ఎంత మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకోవాలి. ఈ పాకంలో సిమ్లో పెట్టుకొని చేసుకోండి, అడుగు పడితే మళ్ళీ చేదు ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకొని ఈ పొడి అంతా కూడా మనకి ఆ పాకంలో కలిసేలా కలుపుకోవాలి. చాలా చాలా హెల్దీ అండి. మనం శనగపిండి లడ్లు లేకపోతే మోతీచూరు లడ్లు అని తింటుంటాం, వాటికన్నా కూడా పిల్లలకి ఇలాంటి ఇంకా మనం నట్స్ యాడ్ చేసుకోవచ్చు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మధ్య మధ్యలో ఇలాగా నెయ్యి అనేది ఒకటి రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుంటూ చక్కగా కలుపుకోవడమేనండి. పిల్లలకి పెట్టేది కాబట్టి చాలా హెల్దీ. ఆ ఆ ప్రో ప్రోటీన్స్ అన్నీ ఇంకా ఎక్కువైపోతాయని నేను అవిసె గింజలు, అలాగే తెల్ల నువ్వులు, ఇంకా బాదం పప్పుతో ఈ లడ్డు ఇంతవరకు ప్రిపేర్ అయితే చేసుకున్నాను. మీకు కావాలంటే మీరు ఇంకా పిస్తా పప్పు, ఇంకా జీడిపప్పు, పుచ్చగింజలు చెప్పాను కదా, అన్నీ కూడా యాడ్ చేసుకుని ఇలా లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి చక్కగా బాగా కలిసిపోయింది, ప్యాన్కి కూడా అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. మనము లడ్డు చుట్టుకునేంత కన్సిస్టెన్సీ వస్తే చాలండి. మిశ్రమం ఇలా గట్టి పడితే సరిపోతుంది. దగ్గరగా వచ్చేయాలి, మొత్తం కూడా ముద్దలాగా కట్టేయాలి. ముద్దలాగా కడితేనే మనం లడ్డు చుట్టగలం. సో చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఇది రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కాస్త చల్లారనివ్వాలండి, మరీ వేడి మీద అయితే లడ్లు చుట్టలేం కాబట్టి నేనైతే కాస్త పక్కన పెట్టేసి గోరువెచ్చగా ఉండేటప్పుడే లడ్లు చుట్టేసుకోవాలండి, మళ్ళీ ఆరితే పొడి పొడి అయిపోతుంది. చూడండి ఇలా కొంచెం గోరువెచ్చగా ఉండంగానే మనం లడ్లు అనేది చుట్టేసుకుంటే చక్కగా లడ్డు షేప్ అనేది వచ్చేస్తుంది. నేనైతే ఇలాగ ప్రతిదీ కూడా లడ్డు చుట్టేసానండి. నాకు వచ్చి ఈ పావు కేజీ పావు కేజీ మొత్తం అర కేజీ అవిసె గింజలు, తెల్ల నువ్వులు, బెల్లం ఇవన్నీ వేసి తయారు చేసిన మిశ్రమానికి నాకు నలభై లడ్లు అయితే వచ్చాయండి. సో నలభై లడ్లలో లెక్క చూసుకున్న రో నెల రోజులకైతే మా బాబుకి హెల్దీ స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. పిల్లలకి ఇలాగా నట్స్ అనేది అలవాటు చేయండి. అలర్జీస్ ఉంటాయండి, కాస్త జాగ్రత్తగా అన్నీ కలిపేసి చేయకుండా ఇలాగా వాళ్ళకి పడేవి చూసుకొని చెక్ చేసుకుంటూ కొన్ని కొన్ని నట్స్ అనేది ఇలా యాడ్ చేసుకుంటూ లడ్డు అనేది చేయండి. ఎందుకంటే పిల్లలకి కొన్ని నట్స్ పడవు. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్.